మీ చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు సుపుత్రుడు లోకేష్ గారు, వీళ్ళిద్దరూ కూడా ప్రభుత్వంలో ఉంటూ హింసను ప్రోత్సహించడం ఏంటండి? రెడ్ బుక్ ఏంటి అసలు నాకు అర్థం కాల. మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి గ్రేట్ లీడర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన భారత రాజ్యాంగం మీరు ఫాలో అవుతారా, లేకపోతే మీ సుపుత్రుడు రచించిన రెడ్ బుక్ ఫాలో అవుతారా నేను అడుగుతా ఉన్నా. ఇంత దారుణమా? ఇవాళ రెడ్ బుక్ మీరు ప్రేరేపించారు కాబట్టి ఈ రకమైన దాడులు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా వేల సంఖ్యలో మరి దాడులు జరిగినాయి. వేల సంఖ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు మరి దెబ్బలు తిన్నారు, ఇబ్బందులు పడ్డారు. మరి నిజంగా చూస్తే వందల సంఖ్యలో మరి మృత్యువుతో పోరాడుతూ ఉన్నారు, చనిపోయిన వాళ్ళు ఉన్నారు. మరి ఈ సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకు జరుగుతున్నాయి? కేవలము ఈ లోకేష్ అనే వ్యక్తి రెడ్ బుక్ అనే ఒక బుక్ను పట్టుకుని బెదిరించడం వలన మీ కార్యకర్తలు, మీ నాయకులు రెచ్చిపోయే కార్యక్రమం జరుగుతూ ఉంది. నిజంగా ఇది చాలా బాధాకరం.